హలో అండి, అందరికీ నమస్కారం. ఏజెడ్ హోమ్ ఫుడ్స్కి స్వాగతం అండి. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. అందరూ బాగున్నారా అండి? నేను కూడా చాలా హ్యాపీగా ఉన్నానండి. ఇదిగోండి, ఇవాళ కలగూర, మన పెద్దల పండగ కదండి. కలగూరకి కూరగాయలు తీసుకొచ్చామండి. గుమ్మడికాయ, సొరకాయ, కంద, పెండ్లం, చిలకడ దుంప, చామదుంపలు, క్యారెట్, రాడిష్, బంగాళాదుంప, మళ్ళా బీట్రూట్. ఈ క్యారెట్లు మీరు వేసుకుని వేసుకోకపోయినా పర్వాలేదండి. అరటికాయ, దోసకాయ, క్యాప్సికమ్, కాలీఫ్లవర్, బీరకాయ, బెండకాయ, దొండకాయ, వంకాయ, టమాటా, చింతకాయ, చిక్కుడుకాయ, బఠానీ, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, గోరుచిక్కుడు, ములక్కాడ, పుదీనా, కొత్తిమీర, బీన్స్. ముప్పై రకాల కూరగాయలండి. ఈ ముప్పై రకాల కూరగాయలతోటి మనం కూర వండుకుంటే ఎంత ఆరోగ్యం అండి. చూసారా కూరగాయల్లో ఎంత ఆరోగ్యం కనపడుతుందో. అన్ని పోషకాలు ఈ కూరగాయల్లో ఉంటాయి కదండి. ప్రతి కూరగాయకు ఒక్కొక్క రకమైన పోషకం ఉంటుంది. ఇన్ని రకాల పోషకాలు మన పెద్దలకు పెట్టుకొని మనం తింటే ఎంత ఆరోగ్యం అండి. పెద్దల పేరుతోటన్నా ఈ ఒక్కరోజన్నా మనం ఇన్ని కూరగాయలు తింటున్నాం కాబట్టి చాలా ఆరోగ్యంగా ఉంటుంది, చాలా సంతోషంగా ఉంటుంది. ముందు కూరగాయలన్నీ శుభ్రంగా క్లీన్ చేసుకొని చెక్కు తీసుకొని చక్కగా మనకు నచ్చిన సైజు సైజుల్లో కట్ చేసుకోవాలి. ఇవాళ మకర సంక్రాంతి. ఇలా కంద కట్ చేసుకునేటప్పుడు కొద్దిగా ఆయిల్ రాసుకోండి. ఆయిల్ రాసుకుంటే కొంచెం దురద ఉంటుంది కదా కంద, దురద లేకుండా ఉంటుంది. లేకపోతే నూనె రాసుకోపోయామనుకోండి కొంచెం దురద పుడతాయి చేతులు, పచ్చి కంద కదండి. అందుకని ఆయిల్ రాసుకుంటే చామదుంప కానీ ఇలా కంద కట్ చేసుకున్నప్పుడు అలా ఆయిల్ రాసుకోవాలి. చిలకడ దుంప చూసారా ఎంత గట్టిగా తెగుతుందో, చాలా పెద్ద దుంప అండి, చాలా గట్టిగా కూడా ఉంది కాయ. అందుకని కోసేటప్పుడు కొంచెం బలంగా కోయవలసి వచ్చిందండి. ఇవాళ మన పెద్దలకండి ఎంత చక్కగా సంతోషంగా మన పెద్దల్ని పిలుచుకొని మనం చక్క పెద్దలకి కూడా ముగ్గేస్తాం కదండి, గదుల ముగ్గని. ఉదయాన్నే లేచి గదుల ముగ్గు వేసుకొని చక్కగా ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇదిగోండి స్నానాలు చేసి కూరగాయలు కటింగ్లో కూర్చున్నామండి.
కటింగ్ అయిందండి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. దానికన్నా ముందు పోషకాలే నాకు ఎక్కువ కనపడుతున్నాయండి కూరలోను. చక్కగా గిన్నె పెట్టుకొని స్టవ్ పైన తగినంత ఆయిల్ పోసుకొని ముక్కలన్నీ వేసుకోవాలండి. వేసుకొని చక్కగా మగ్గించుకోవాలి వీటిలోను. ఇన్ని పోషకాల కూర మన పెద్దలకి పెడుతున్నాం మనం అండి సంవత్సరానికి ఒకసారి కాబట్టి అన్ని రకాల పెట్టుకొని మన పెద్దలకి చక్కగా వాళ్ళని పిలుచుకొని వాళ్ళ ఇలాగ కలగూర, ముద్దపప్పు, తీపి అట్లు, పరమన్నం, అన్నం అన్నీ తయారు చేసుకొని మనం ఇంట్లో వండుకున్న పిండి వంటలు, అరిసెలు ఇలాంటివి ఉంటాయి కదండి, అవి కూడా పెట్టుకొని వాళ్ళని పిలిచి కూర్చోమని చెప్పి మనం వాళ్ళకి పూజ చేసుకుని పసుపు కుంకాలతోటి దీపం పెట్టుకొని కొత్త బట్టలు పక్కన పెట్టి మనం వండుకున్న ఈ పదార్థాలన్నీ పెట్టి పూజ చేస్తుంటే వెనక ఎంత ఆనందంగా ఉంటుందో కదండి. ఈ ఒక్కరోజు వాళ్ళని తలుచుకుంటుంటే పాత జ్ఞాపకాలన్నీ గుర్తుకొస్తాయండి. వాళ్ళతో మనం ఉన్న విధానం అన్నీ గుర్తుకొస్తాయి కదండి. ఈ కూరగాయలు మగ్గినాయి కదండి, సరిపడగా కారం, ఉప్పు, పసుపు వేసుకోవాలి. ఎందుకంటే కొద్దిగా ఎక్కువ వండుతున్నాను కాబట్టి నేను కొంచెం ఎక్కువ ఎక్కువ వేసానండి. మీరు వండుకున్న దాన్ని బట్టి వేసుకోవడమే కారం కానీ ఉప్పు, పసుపు అవిను. ఇలా మూత పెట్టుకుంటే చక్కగా మగ్గిపోతాయి. చూసారా, చక్కగా మగ్గినాయి కదా. ఇది ఒక్కసారి కలుపుకొని నీళ్లు పోసుకున్నాం అనుకో ముక్కలు కూడా చక్కగా ఉడికిపోతాయి. గరిటతో చక్కగా నెమ్మదిగా కలుపుకోవాలి. పద్దాక గరిటె పెట్టి కలిపామనుకోండి మెత్తగా ఉన్న ముక్కలు మనకు పేస్ట్ లాగా అయిపోతాయి. అందుకే జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇవాళ కొత్త కోడళ్ళతోటి, కొత్త అల్లుళ్ళతోటి, కొత్త కొత్తగా పుట్టిన మనవళ్ళు మనవరాళ్ళతోటి చాలా చాలా ఆనందంగా ఉంటారండి ప్రతి ఇంట్లోనూ కూడాను. ఎంతో సంతోషకరమైన పండగ కదండి. సంవత్సరానికి ఒక్కరో ఒక్కరోజు పండగ కదా ఇది, నాలుగు రోజుల పండగ కదండి. నాలుగు రోజులు కూడా మనం ఎంతో హ్యాపీగా సంతోషంగా ఉంటామండి, అన్నీ మర్చిపోయి. ఎంతో సంతోషకరమైన పండగ ఇది మనకి. రైతులు కానీ వ్యాపారస్తులు కానీ అందరూ అన్ని విధాల సంతోషకరంగా చేసుకుంటారండి ఈ పండగని. కోడి పందాలతోటి, పిండి వంటలతోటి, చక్కని రంగుల ముగ్గులతోటి ఎంతో హ్యాపీ హ్యాపీ పండగ అండి ఇది. చూసారా, కూర చక్కగా దగ్గరికి వచ్చేస్తుంది కదా. నేను ముందుగానే చింతపండు నానబెట్టి రసం తీసుకొని ఉంచుకున్నానండి. దీన్ని సరిపడగా చూసుకొని వేసుకోవాలి. రసం రెడీగా ఉంది. మన దగ్గ కూర కూడా దగ్గరికి వచ్చేసింది కదా, ఈ రసం అందులో వేసుకోవాలి. మన పెద్దవాళ్ళతో ఉన్న తీపి గుర్తులు మనకన్నీ గుర్తుకొస్తాయండి. ఒక్కరోజు వాళ్ళని మనం మనస్ఫూర్తిగా తలుచుకుంటాం కదండి. వాళ్ళ కోసం ఉపవాసం ఉండి ఈ కూరగాయలు కూరలతో వంటలు చేసుకుంటూ ఉంటుంటే ఎంత హ్యాపీగా అనిపిస్తుందనండి.
చింతపండు రసం వేసుకుంటే కూర చాలా రుచిగా ఉంటుందండి. చాలామంది ఇగురు వేస్తారు, ఇగురు బాగుంటుంది. పులుసు వేసుకుంటే ఇంకా రుచి బాగా ఉంటుందండి. చాలా బాగుంటుంది పులుసు వేసుకుంటే. ఇన్ని పోషకాలు ఉన్న ఈ కూర ఎంత ఆరోగ్యమో కదండి. ఆరోగ్యమే మహాభాగ్యం అండి. నేను ప్రతి దాంట్లో చెప్పేది ఏంటంటే, నేను ఎక్కువ కూరగాయలతోటి వాటితోటి చేస్తాను కాబట్టి నాకు ఆరోగ్యమే గుర్తుకొస్తుందండి. ఏది వండుకుంటే అందులోనే విలువలు అర్థమయ్యి నాకు ఆరోగ్యం గుర్తుపెట్టుకుంటూ ఉంటానండి. దాన్ని తగ్గట్టుగా చేసుకుంటే మనకి కూడా ఆరోగ్యమే కదా, ఆరోగ్యం కోసమే కదండి ఇవన్నీ చేసుకుంటాం మనం. చక్కగా మూత పెట్టేస్తే చక్కగా ఉడికిపోద్ది. కూర దగ్గరికి వచ్చేసింది కదండి. అంతే, మరీ పలచగా దింపుకోకూడదు, అలాగని దగ్గరికి అయిపోకూడదండి. ఇలా సరిపడగా చేసుకోవాలి. లాస్ట్లో కొత్తిమీర జిమ్మేసుకుని స్టవ్ కట్టేసుకుంటే మనం చక్కని కలగూర రెడీ అండి. ఎంతో రుచికరమైన, ఎంతో పోషకాలు ఉన్న కూర అండి ఇది. ఇంత ఆరోగ్యమైన కూర సంవత్సరానికి ఒక్కసారి తింటాం మనం. మధ్య మధ్యలో కూడా చేసుకోవచ్చు ఇలా. మీరు కూడా ఇలానే చేసుకుంటారా మీ ఇంట్లోనూ? అందరూ ఇలాగే కదండి, ఇంచుమించు ఇదే పద్ధతిలో చేసుకుంటాం. మీరు ఎలా చేసుకున్నారో నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.